నిన్న శ్రావణి రెడ్డి గారు మా నాన్న పైన చేసిన ఆరోపణలని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక కొడుకుగా నాకు చాలా బాధ కలిగింది. మా నాన్న నాకు నిన్న నేను చాలా బాధపడిపోయి, ఏంటిది ఒక సేవా తత్పరత, మధుసూదన్ రావు అంటే ఏంటిది అని చెప్పి నంద్యాలే కాదు, రాయలసీమ కాదు, ఎంటైర్ సౌత్ ఇండియా తెలుసు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అనేది సభ్యకరంగా, సమాజంగా ఏమి ఉద్దేశం ఇస్తుందో నాకు అర్థం కాలేదు. కొడుకుగా నేను చాలా చాలా మనస్తాపం చెందితే మా నాన్న ధైర్యం చెప్పి, మనం ఈమెతో గత 4-5 సంవత్సరాలుగా ఎవరి సహాయం లేకుండా మన పక్కన నిజం, నిజాయితీ, న్యాయంతో మనం పోరాడుతున్నాం. ఒకరి అండ లేకుండా ఓన్లీ న్యాయవాదులతో మేము సమర్పిస్తూ దీనిని ఫైట్ చేస్తున్నాం. అటువంటి దాంట్లోకి అనవసరంగా రాజకీయ నాయకులని వాళ్ళని తీసుకొని వచ్చి ఇది హై పొలిటికల్ డ్రామాగా తయారు చేసి దీనిని వైరల్ చేసి ఆమె ఏదో లబ్ధి పొందాలన్న దురుద్దేశంతో నిన్న అన్ని చాలా అవాస్తవాలను ఇవన్నీ చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఇందాక మీకు ఒక 15-20 నిమిషాల దాకా మీకు అన్ని అవాస్తవాలని ప్రూవ్ చేశాం. ఆమెకి నిజంగా నిజాయితీగా ఒక్క సెంటు భూమికి ఆమె దగ్గర ఒక్క పత్రం ఉంటే తీసుకొని రమ్మండి, కోర్టులో ప్రొడ్యూస్ చేయమనండి, కోర్టు కేసు గెలవమనండి. మేము ఆమెకి పువ్వుల్లో పెట్టి ఆ భూమిని మేము అందిస్తాం. ఇది మధుమణి కుటుంబం తరపు నుంచి మేము ఇచ్చే వాగ్విధానం అనుకోండి. కానీ మా పైన సేవా ముసుగు అట్లాంటి పదాలను వాడుతూ ఒక వ్యక్తి 34 సంవత్సరాలుగా ప్రజలకి సహాయపడుతున్న వ్యక్తిని దురుద్దేశంతో దుర్భాషలాడి సొంత లాభం కోసం మాట్లాడడం వల్ల వచ్చిన లాభం ఏంటో నాకు తెలియదు. ఒక్క డాక్యుమెంట్ గాన ఆమె దగ్గర ఉంటే దయచేసి తీసుకొని రమ్మనండి. తీసుకొని రారు, కోర్టులో ప్రొడ్యూస్ చేయరు, కోర్టు వాయిదాలకి వాళ్ళు రారు. ఇలా జరుగుతున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అవాస్తవాలను వాస్తవాలుగా చేయాలన్న ఈ ఆలోచనని దయచేసి మేము ఖండిస్తున్నాము. పత్రికా సోదరులకి నేను మనస్ఫూర్తిగా విన్నపిస్తున్నది ఏంటంటే, మా వైపు స్టోరీ విన్నారు, మీ దగ్గర ఆల్ ప్రూఫ్స్ అండ్ డాక్యుమెంట్స్ మీకు ఇచ్చాము. దయచేసి ఈ వాస్తవాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళండి. మేము ఇప్పుడు ఎవరికో భయపడో కానీ ప్రెస్ మీట్ పెట్టలేదు. నిన్న ఆమె చెప్పిన మాటలను అవాస్తవాలని వాస్తవాలు అనుకునే ప్రజలు నమ్మే అవకాశం ఉంది కాబట్టి దానిని మేము ఖండించాలి కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆమె చెప్పిందని చెప్పేసి ఇప్పటికి మేము 5 సంవత్సరాలుగా పోరాడుతున్నాము, ఒక్కరం పోరాడుతున్నాము, ఓన్లీ కోర్టులో లాయర్స్ తో కన్సల్ట్ అయి పోరాడుతున్నాము. మేము ఎప్పుడు ఒక్క రాజకీయ నాయకుడిని కూడా తట్టి ఈ సమస్యని సాల్వ్ చేయండి మా కోసం అని ఏనాడు అడగలేదు. ఎందుకంటే మా పక్కన న్యాయం ఉంది, నిజాయితీ, నిజం ఉంది. సో మేము ఎందుకు భయపడాలి ఎవరికైనా అన్న ఉద్దేశంతో ఇది పెడుతున్నాం. సో ఈ అవాస్తవాలని కొట్టివేస్తూ మా వాస్తవాలని మీరు ప్రచురించి ప్రజలలో ఆమె వేసిన, మా పైన వేసిన నిందని తొలగించాలన్న సదుద్దేశంతో మీ అందరిని ఇక్కడికి పిలిచి మేము ఈ ప్రెస్ మీట్ ని పెడుతున్నాము. ఈ బాధ్యత మీ మీద ఉంది అని నేను సగౌరవంగా సదుద్దేశంతో చెప్తున్నాను. Thank you.